ప్రోటీన్ తినడం వల్ల కిడ్నీలు అయితే పాడైపోవు, కానీ పాడైపోయిన కిడ్నీల నుంచి మాత్రం ప్రోటీన్ అనేది లీక్ అవుతుంది. సో అంటే మనకి ఆల్రెడీ కిడ్నీస్ని ఎవరో ఒకరు పాడు చేశారనమాట. అది ఎవరు? లాస్ట్ టైం నేను చేసిన వీడియోకి మంచి రెస్పాన్స్ వచ్చింది. కాకపోతే కొందరు ఏంటంటే మీరు అంత బాగానే చెప్పారు కానీ లాస్ట్లోని ఈ సాల్ట్ని అసలు బీపీలో ఎలా ఇరికించారన్నది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయలేదు. మాకు ఏంటంటే సస్పెన్స్లో ఉన్నట్టు అనిపించింది, అసలు కట్టప్ప బాహుబలిని ఎందుకు చంపాడు అన్నట్టు. సో మీరు కొంచెం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయండి అని చెప్పారు. సో దాని గురించి నేను ఈరోజు వీడియోలో చెప్తాను. అంతేకాకుండా ఇంకోటి ఏంటంటే అసలు మనకి ఈ కొలెస్ట్రాల్ పెరిగిపోయి హార్ట్లో బ్లాకేజ్ అనేది వస్తుంది కదా, అది కూడా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అది స్ట్రోక్ అనమాట. అంటే లైక్ బ్రెయిన్లో కావచ్చు లేదంటే హార్ట్లో కావచ్చు, రెండింటికి ఒకటే రీజన్ ఉంటుంది. అదేంటో కూడా నేను మీకు క్లియర్గా చెప్తాను. సో మళ్ళీ ముందే చెప్తున్నాను, అస్సలు మిస్ అవ్వద్దు. ప్లస్ ఒకవేళ మీరు కనుక లాస్ట్ వీడియో చూడకపోతే ముందు అది చూసి అప్పుడు ఇక్కడికి రండి. అలాగే ఇంకా ఫైనల్గా మనకి ఈ షుగర్ అనేది క్రోనిక్ కిడ్నీ డిసీజెస్ని ఎలా తీసుకొస్తుంది అనేది కూడా మనం తెలుసుకుందాం. సో లాస్ట్ వీడియోలో మనం స్ట్రోక్ దగ్గర ఆగాం కదా, అసలు స్ట్రోక్ ఎందుకు వస్తుందని చెప్పాను. సో స్ట్రోక్ రావడానికి గల కారణం ఏంటంటే మనకి ఆర్టరీస్లో అంటే లైక్ ఇలాగ రక్తం వెళ్ళే పైపులు ఏవైతే ఉంటాయో అందులోని బ్లాకేజ్ వచ్చింది. ఆ బ్లాకేజ్ వల్ల స్ట్రోక్ వచ్చింది. ఆ బ్లాకేజ్ని ఎవరు చేశారు? కొలెస్ట్రాల్ చేసింది. కొలెస్ట్రాల్ ఎందుకు చేసింది అంటే అక్కడ గోడలు ఏవైతే ఉన్నాయో, ఆ ఆర్టరీస్ గోడలు ఏవైతే ఉన్నాయో అవి పాడైపోయాయి. అవి పాడైపోయాయి కాబట్టి అట్లా రిపేర్ చేద్దామని వెళ్ళి చేసింది. సో కొలెస్ట్రాల్ తప్పైతే లేదు. సో అసలు ఆ వాల్స్ అనేవి ఎందుకు పాడైపోయాయి అంటే మనకేంటంటే ఆ వాల్స్ అనేవి గట్టిగా అయిపోవడం వల్ల పాడైపోయాయి. గట్టిగా ఎందుకు అయిపోయాయి అంటే మనకి బ్లడ్లో షుగర్ ఎక్కువ అయిపోవడం వల్ల నార్మల్గా ఈ వాల్స్ అనేవి ఏంటంటే మెత్తగా స్మూత్గా ఉండాలి, ఎలాస్టిసిటీ అంటే లైక్ సాగే గుణం ఉంటుంది. కానీ ఎప్పుడైతే రోజు మీరు ఎక్కువ షుగర్ తీసుకొని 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 రోజుకు 32 స్పూన్లు, మనకు కావాల్సింది ఒక స్పూనే, లాస్ట్ వీడియోలో చెప్పాను, మీరు క్లియర్గా చూడండి వెళ్ళి. కానీ మనం ఏంటంటే రోజు దీంతో 32 స్పూన్లు డైలీ తీసుకోవడం తీసుకొని తీసుకోవడం వల్ల ఏంటంటే బ్లడ్ చిక్కదనం ఎక్కువైపోయి ఈ పైప్స్ ఏవైతే ఉంటాయో ఆ పైప్స్ అన్నీ గట్టిగా అయిపోవడం. సడన్గా మనకి ఏంటంటే వినకూడని వార్తలు ఏమైనా విన్నాం అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్కి ఏదైనా డెత్ న్యూస్ కానీ, లేదంటే ఏదైనా గొడవ అవ్వడం కానీ, లేదంటే మీకు మొబైల్లో సడన్గా మెసేజ్ వచ్చింది ఒక 30,000 డ్రా చేసినట్టు, కానీ ఆ కార్డు మీ దగ్గర ఉంది, మీరు ఎవరికి చెప్పలేదు డ్రా చేయమని, వెంటనే మీకు టెన్షన్ పెరిగిపోతుంది, అమ్మ 30,000 పోయాయి అని చెప్పి. సో ఇలాంటి సిచ్యువేషన్స్ ఏమైనా వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఈ పైప్స్ నార్మల్గా ఉన్న వాళ్ళకి ఏం పర్వాలేదు, కానీ ఇలా ఎక్కువ షుగర్ తినే వాళ్ళకి ఏంటంటే ఈ పైప్స్ ఎప్పుడైతే రిజిడ్గా ఉంటాయో వెంటనే మనకి ఫ్లో అయ్యింది అనుకోండి, అంటే లైక్ ఫాస్ట్గా బ్లడ్ కొట్టుకుంటుంది అనమాట. ఇది నేచర్ ప్రకారం BP అనేది పెరుగుతుంది. BP పెరగడంలో తప్పు అయితే లేదు, సిచ్యువేషన్కి తగినట్టు BP పెరగాలి. అంటే ఇప్పుడు ఫోన్లో మెసేజ్ చూసుకున్నారు, 30,000 కట్ అయిపోయి, ఇదేంటని ఆలోచించే లోపల ఇంకో 30,000 కట్ అయిపోయి, వెంటనే నవ్వుతారా లేకపోతే టెన్షన్ ఫీల్ అవుతారా? నవ్వుతున్నారంటే కొంచెం తేడా, ఒకవేళ టెన్షన్ ఫీల్ అయ్యారంటే మీరు కరెక్ట్గా ఉన్నట్టు. సో ఇక్కడ BP పెరగడం అనేది తప్పు కాదనమాట, ఎందుకంటే మీ సిచ్యువేషన్ తగినట్టు మీరు బాడీ అనేది రియాక్ట్ అవుతుంది, అది కరెక్ట్గానే ఉంది. కాకపోతే ఆ రియాక్ట్ అయినప్పుడు మన బాడీ సపోర్ట్ చేస్తుందా లేదా, ఈ ఆర్టరీస్ అనేవి స్టిఫ్గా లేకుండా నార్మల్గా స్మూత్గా ఉన్నది అనుకోండి, BP పెరుగుతుంది, ఆ తర్వాత తగ్గిపోతుంది, ఓకే రాంగ్ మెసేజ్ వచ్చిందనో లేకపోతే ఆ సిచ్యువేషన్ తగినట్టు మీరు కంటిన్యూ చేయగలుగుతారు. అలా కాకుండా ఇప్పుడు ఎవరికైతే ఇలాగ షుగర్ లెవెల్స్ ఎక్కువ ఉండి ఈ పైప్స్ అనేవి స్టిఫ్గా ఉంటాయో అలాంటి వాళ్ళకి ఏంటంటే ఇలాంటి మెసేజ్ చూసినప్పుడు BP పెరిగితే అవి డ్యామేజ్ అవుతాయి. ఎప్పుడైతే డ్యామేజ్ అవుతాయో కొలెస్ట్రాల్ అనేది వెళ్ళి అక్కడ రిపేర్ చేయడానికి చూస్తుంది. అలా రిపేర్ చేసినప్పుడు మీకు ఏంటంటే బ్లాకేజ్ అనేది వస్తుంది అనమాట. సో ఈ బ్లాకేజ్ అనేది మీకు ఒక రోజులోనో రెండు రోజుల్లోనో రాదు. అసలు ఎలా వస్తుందంటే, ఫర్ ఎగ్జాంపుల్కి ఇప్పుడు మీరు ఒక రోజు కూడా నేను చెప్పినట్టు ఈ గ్లూకోజ్ అంటే లైక్ మీరు తిన్న ఫుడ్ నుంచి రోజు గ్లూకోజ్ తయారవుతుంది కదా. సో ప్రతిరోజు అలా తింటూ ఉంటారు, దోశలు, ఇడ్లీలు, మిల్లెట్స్, చపాతీలు, రాగులు, సోళ్ళు, ఉలవలు ఇవన్నీ తింటూ ఉంటారు కదా. అలా తింటున్నప్పుడల్లా మీకు ఏంటంటే రోజుకి ఒక 32 స్పూన్లు తయారవుతుందని చెప్పాను కదా. సో రోజు తింటానే ఉంటారు, తింటానే ఉంటారు, మీ ఆర్టరీస్ ఏంటంటే స్టిఫ్గా అవుతూనే ఉంటాయి. సడన్గా ఒకరోజు ఏంటంటే మీకు ఒక న్యూస్ విన్నారు, అంటే లైక్ ఎవరో మీకు బాగా తెలిసిన వాళ్ళు, దగ్గరైన వాళ్ళు ఏదో యాక్సిడెంట్ వల్ల చనిపోవాల్సి వచ్చింది. వెంటనే మీకు BP రైజ్ అవుతుంది. అలా రైజ్ అయ్యేసరికి నార్మల్గా ఉన్న పర్సన్ అనుకోండి, ఓకే కొంచెం రైజ్ అవుతుంది, ఆ సిచ్యువేషన్ తగినట్టు ఫీల్ అవుతారు, అంతా అక్కడితో అయిపోయింది. కానీ ఎవరైతే ఇలా ఎక్కువ షుగర్ తిని వాళ్ళ ఆర్టరీస్ని స్టిఫ్ చేసుకుంటారో అలాంటి వాళ్ళకి ఏమవుతుందంటే వెంటనే ఈ ఆర్టరీస్ అయితే ఇప్పుడు ఒక పైప్ ఉందనుకోండి, ఆ పైప్ని మనం అడ్డంగా కట్ చేస్తే ఇలా కనిపిస్తుంది కదా. సో నేను మీకు అర్థం అవడం కోసం ఇలా చూపిస్తున్నాను అనమాట. సో ఇందులోంచి రక్తం అనేది వెళ్తూ ఉంటుంది. ఇది పైపు, ఇలా పైపు ఉంటుంది, కట్ చేసాం, సైడ్ నుంచి చూపిస్తున్నాను. సో రక్తం అనేది ఇందులోంచి ఫ్లో అవుతుంది కదా. సో మీరు ఆ న్యూస్ విన్న వెంటనే ఏమవుతుందంటే మీ BP పెరిగిపోతుంది. BP పెరిగిపోయిన వెంటనే ఇక్కడ ఏంటంటే కొంచెం లేయర్ పోతుంది, ఎందుకంటే ఇది గట్టిగా ఉంది కదా. నార్మల్గా అయితే స్మూత్గా ఉండాలి, అలా లేకుండా గట్టిగా ఉండడం వల్ల ఈ లేయర్ కొంచెం పోతుంది. వెంటనే అమ్మో కొలెస్ట్రాల్ ఏం చేస్తుందంటే అమ్మో ఇక్కడ కొంచెం దెబ్బ తగిలిందని చెప్పేసి కొంచెం పూడుస్తుంది. సో ఇది కొలెస్ట్రాల్ అనుకోండి, మీకు ఏంటంటే కొంచెం కవర్ చేస్తుంది అనమాట, ఇలాగ కవర్ చేసింది. ఓకే, ఆ తర్వాత మళ్ళీ ఏంటంటే మీకు ఇంకొక న్యూస్ వచ్చింది, అంటే లైక్ ఇలా అయిపోయింది. ఒక కొన్ని రోజుల తర్వాత మళ్ళీ మీకు ఏంటంటే చెప్పాను కదా ఇందాక ఎగ్జాంపుల్లో, మొబైల్లో సడన్గా ఒక నోటిఫికేషన్ వచ్చింది, ఒక 30,000 40,000 ఎవరో డ్రా చేసినట్టు, కానీ కార్డు మీ దగ్గర ఉంది, మీరు ఎవరికి చెప్పలేదు. వెంటనే టెన్షన్ పెరుగుతుంది. నార్మల్ పర్సన్ అయితే నార్మల్గానే తీసుకుంటారు, BP పెరుగుతుంది, తర్వాత ఏమైందో చూసుకుంటారు. కానీ ఎలా ఎవరికైతే రోజు షుగర్ తినే వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఏంటంటే వెంటనే అమ్మో అని చెప్పేసి BP పెరిగేసరికి ఇంకొంచెం డ్యామేజ్ అవుతుంది, మళ్ళీ కొలెస్ట్రాల్ కవర్ చేస్తుంది. సో సగానికి సగం కవర్ అయిపోయింది, ఇంకా కొంచెం ఉంది. సో ఈ సిచ్యువేషన్స్ రావడానికి మనకి కొన్ని ఇయర్స్ పట్టొచ్చు, లేదంటే కొన్ని మంత్సే పట్టొచ్చు. ఇయర్స్ మంత్స్ అనేది ఎలా డిసైడ్ అవుతుందంటే మీకు ఈ బ్లాకేజ్ అనేది ఏ ఏ ప్లేస్లో అవుతుందన్నది దాన్ని బట్టి డిపెండ్ అవుతుంది. అంటే లైక్ ఇప్పుడు మీరు ఆ పైప్స్ అనేవి చాలా చిన్న పైప్స్ అనుకోండి, త్వరగానే మీకు ఏంటంటే ఈ ఇష్యూ అనేది వచ్చేస్తుంది. అందుకని కొందరికి ఏంటంటే 30లోనే హార్ట్ అటాక్ వస్తే, కొందరికి ఏంటంటే 40లోనే 50లోనే హార్ట్ అటాక్ వస్తుంది. సో ఆ హార్ట్ అటాక్ టైంని డిసైడ్ చేసేది ఏంటంటే ఈ మీరు ఎంత ఎక్కువ షుగర్ తింటున్నారో, అలాగే ఈ ఆర్టరీస్ యొక్క విత్ ఎంత ఉంది, అంటే లైక్ చిన్న ఆర్టరీ చిన్నది ఉంది అనుకోండి, అంటే లైక్ పైప్ అనేది చిన్న పైప్, ఎందుకంటే పెద్ద పైపులు చిన్న పైపులు మొత్తం అన్నీ అలా హార్ట్ వరకు వెళ్తాయి. హార్ట్కి దగ్గరలోని బ్రెయిన్కి దగ్గరలోని చిన్న పైపులు ఉంటాయి. సో ఒకవేళ ఆ పైపుల్లో డ్యామేజ్ అయితే మీకు ఏంటంటే ఇంకొక న్యూస్ చాలన్నమాట. ఇలాంటిది ఇంకొక న్యూస్ ఏదైనా విన్నారనుకోండి, వెంటనే మొత్తం బ్లాక్ అయిపోతుంది. బ్లాక్ అయిపోయేసరికి లోపల కవర్ అయిపోతుంది కొలెస్ట్రాల్ తోటి, వెంటనే మీకు స్ట్రోక్ అనేది వస్తుంది. బ్రెయిన్ దగ్గర అయితే Brain Stroke వస్తుంది, హార్ట్ దగ్గర అయితే హార్ట్ స్ట్రోక్ వస్తుంది. సో ఇది కాన్సెప్ట్. సో ఇప్పుడు ఏంటంటే నన్ను చాలామంది అడిగారు, అసలు మరి ఓకే స్ట్రోక్ బాగుంది, అన్నీ బాగున్నాయి, ఈ సాల్ట్ సంగతి ఏంటి, మరి ఈ సాల్ట్ వల్ల ప్రాబ్లం వచ్చిందా లేదా, అసలు మాకు ఇదైతే అసలు అర్థం కాలేదు, కొంచెం ఇది క్లియర్గా చెప్పండి అని చెప్పేసి చెప్పారు. సో ఇప్పుడు దాని గురించి అడుగుదామని చెప్పేసి ఇంకా డీప్గా తెలుసుకుందాం అని చెప్పేసి ఇలాగ అడుగుతున్నారు నా సబ్స్క్రైబర్స్ అందరూ. సో వాళ్ళకి కొంచెం క్లియర్ ఎక్స్ప్లెనేషన్ ఉంటే బాగుంటుందంటే ఆయన కొంచెం డీప్గా మా బ్రదర్ కొంచెం ఎక్స్ప్లెయిన్ చేశారు. అది నేను మీకు కొంచెం చెప్తాను. సో క్లియర్గా వినండి, ఎక్కడా కూడా మిస్ చేయొద్దు. సో ఇన్ జనరల్ ఇప్పుడు ఏంటంటే ఒక ఎమర్జెన్సీ సిచ్యువేషన్ వచ్చింది అంటే ఇప్పుడు ఇలా స్ట్రోక్ వచ్చింది, వెంటనే ఏంటంటే మీరు అంబులెన్స్ కాల్ చేశారు, అంబులెన్స్ వచ్చింది. కెనడాలో అయితే అంబులెన్స్లోనే కొంచెం ఎక్విప్మెంట్ ఉంటుంది, డాక్టర్ కూడా ఉంటారు కాబట్టి మీకు ప్రొసీజర్ అనేది అంబులెన్స్లోనే స్టార్ట్ చేస్తారు. ఇండియాలోని పెద్ద హాస్పిటల్లో మేబీ ఉండొచ్చు, నాకు తెలియదు, బట్ మోస్ట్లీ ఉండదనే అనుకుంటున్నాను. ప్రొసీజర్ చేసే కెపాసిటీ అంబులెన్స్లో లేకపోతే వాళ్ళు హాస్పిటల్కి స్పీడ్గా తీసుకెళ్ళిన తర్వాత అక్కడ ప్రొసీజర్ స్టార్ట్ చేస్తారు. సో ఫస్ట్ ఎవరికైనా సరే స్ట్రోక్ వచ్చి హాస్పిటల్కి వెళ్ళిన వెంటనే వాళ్ళు ఏం చేస్తారు అన్నది నాకు చెప్పారనమాట, అది వినండి. సో హాస్పిటల్లోకి వెళ్ళిన వెంటనే ముందు ఏంటంటే ఒక ఈసీజీ తీస్తారు, ఓకే స్ట్రోక్ వచ్చిందా లేదా తెలుసుకుంటారు. తెలుసుకున్న తర్వాత ఫస్ట్ వాళ్ళు చేసే పని ఏంటంటే ముందు ఒక ఫ్లూయిడ్ మేనేజ్మెంట్ చేస్తారు. ఫ్లూయిడ్ మేనేజ్మెంట్ తర్వాత ఏంటంటే అసలు తన యొక్క హిస్టరీ, ఇది ఎన్నో స్ట్రోక్, అసలు ముందు నుంచి ఏదైనా ప్రాబ్లం ఉందా, తన యొక్క అంటే లైక్ ఏదైనా మెడికేషన్స్ వాడుతున్నారా, సో ఈ ప్రొసీజర్ అంతా వాళ్ళు ఏంటంటే చెక్ చేసుకొని దాన్ని బట్టి వాళ్ళు ఏంటంటే నెక్స్ట్ స్టెప్స్ ఏంటనేవి చూసుకుంటారు. కానీ ఇక్కడ ఒక ఫస్ట్ స్టెప్ ఏదైతే ఉందో దాన్ని ఫ్లూయిడ్ మేనేజ్మెంట్ అని చెప్పాను కదా. సో ఈ ఫ్లూయిడ్ మేనేజ్మెంట్ అనేది ఏంటంటే మనకి ఎప్పుడైతే ఇలాగ స్ట్రోక్ వస్తుందో అప్పుడు ఏంటంటే మన బాడీలో ఉండే ఫ్లూయిడ్స్ అనేవి ఇంబ్యాలెన్స్ అవుతాయి. దాన్ని బ్యాలెన్స్ చేయడం కోసం మనం లిక్విడ్ అనేది ఎక్కించాలి. సో ఇలా లిక్విడ్ అనేది ఎక్కించడానికి జనరల్ వాటర్ అనుకోండి, అంటే మనం వాటర్ తాగామనుకోండి, అది బాడీకి తెలుసు అంటే లైక్ ఎంత తీసుకోవాలి, బ్లడ్లోకి ఎంత పంపించాలి, యూరిన్లోకి ఎంత పంపించాలని. కానీ మనం బయట నుంచి ఎక్కిస్తున్నప్పుడు వీన్స్లోకి ఎక్కిస్తారు. అలా ఎక్కిస్తున్నప్పుడు ఏంటంటే డైరెక్ట్గా ఇలా వాటర్ ఎక్కిస్తే చాలా డేంజర్ అనమాట. సో ఎప్పుడైనా సరే మనం ఇలాగ బ్లడ్లోకి లిక్విడ్ పంపించాలంటే అది ఏంటంటే మన బ్లడ్కి మ్యాచ్ అవ్వాలన్నమాట. అంటే మీరు బ్లడ్ టేస్ట్ చూసినట్లయితే మీకు అది ఉప్పుగా ఉంటుంది. కొంతమంది ఏంటంటే ఉప్పుగా ఉందని చెప్పి ఉప్పు తినడం మానేస్తూ ఉంటారు, అలా చేయకండి. సో ఇలా ఉప్పుగా ఉన్న మీడియం ఏదైతే ఉందో సేమ్ అదే లెవెల్లో ఉండే లిక్విడ్ని మనం పంపించాలి. అదే న్యాచురల్ సెలైన్ అనమాట. సో అందులో ఏంటంటే 1 లీటర్కి 9 గ్రామ్స్ మీకు ఉప్పు అనేది ఉంటుంది. సో ఇలా స్ట్రోక్ వచ్చిన వాళ్ళకి వాళ్ళు ఏంటంటే విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో కానీ 1 అవర్లో కానీ పుష్ చేసి అట్లీస్ట్ 1 లీటర్ అని ఎక్కిస్తారంట. ఆ తర్వాత ఏంటంటే 5 లీటర్స్ వరకు అంటే లైక్ ఒక రోజంతా కానీ ఆ పేషెంట్ సిచ్యువేషన్ బట్టి కండిషన్స్ని బట్టి మారతాయి. బట్ ఇలాగా ఈ సాల్ట్ అనేది ఎక్కిస్తూనే ఉంటారు 1 లీటర్కి 9 గ్రామ్స్ సాల్ట్ కలిపి. సో ఇలా మరి ఒక 5 లీటర్ల వరకు 9 గ్రామ్స్ వరకు సాల్ట్ కలిపి ఎక్కిచ్చేస్తే మరి పాడైపోదా బాడీ, అంటే లైక్ చనిపోరా, ఇంకా BP పెరిగిపోదా అనుకుంటే, ఎందుకంటే ఇక్కడ మనకి కిడ్నీస్ అనేవి దేనుకున్నాయంటే దీనికోసమే. ఎప్పుడైతే మీరు సాల్ట్ ఎక్కువ తింటారో మనకి ఏంటంటే దాహం ఎక్కువ వేస్తుంది, ఆటోమేటిక్గా మీ కిడ్నీస్ హెల్తీగా ఉండి మీ కరెక్ట్గా బాడీ ఫంక్షన్ కరెక్ట్గా ఉన్నట్లయితే అది ఎక్స్క్రీట్ చేసేస్తుంది కిడ్నీస్ అనేవి. సో ఇలా కిడ్నీస్ ఫిల్టర్ చేయడం వల్ల వాటికి ఎలాంటి ప్రాబ్లము రాదు, ఎందుకంటే అవి అందుకే ఉన్నాయి. సో ఇప్పుడు ఇక్కడ నుంచి మీరు క్లియర్గా కరెక్ట్గా వినండి, అసలు ఈ సాల్ట్ మీదకి ఎలా వెళ్తుంది అన్నది క్లియర్గా చెప్తాను, ఎక్కడ మిస్ చేయొద్దు.
సో లాస్ట్ వీడియోలో చెప్పినట్టు మనం ఎప్పుడైతే ఇలాగ ఎక్కువ కార్బోహైడ్రేట్స్ ఫుడ్స్ అంటే లైక్ రోజు ఇడ్లీలు, దోశలు, చపాతీలు, లైక్ చద్దన్నాలు, మిల్లెట్స్, ఓన్లీ హై కార్బోహైడ్రేట్స్ ఫుడ్సే తినుకుంటూ వెళ్ళిపోతామో, అందులో ఫ్యాట్ కానీ ప్రోటీన్ కానీ సరిగా లేకుండా, అప్పుడు ఏమవుతుందంటే మీకు రోజు కూడా ఒక 32 స్పూన్లు గ్లూకోజ్ అనేది బాడీలో తయారవుతుంది. కానీ మనకు కావాల్సింది ఓన్లీ ఒక స్పూనే. మరి ఈ 30 స్పూన్లు ఏమవుతుందో నేను లాస్ట్ వీడియోలో చెప్పాను, ఒకసారి చూడండి. సో ఇలా షుగర్ బాడీలో ఎప్పుడైతే ఎక్కువైపోతుందో, ఈ షుగర్ కనిపించక ముందే మనకి ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది తయారైపోతుంది. ఎప్పుడైతే ఇన్సులిన్ రెసిస్టెన్స్ వస్తుందో అప్పటి నుంచే మన బాడీ డ్యామేజ్ అవ్వడం అనేది జరుగుతుంది. కానీ ఇన్సులిన్ రెసిస్టెన్స్ నుంచి డయాబెటీస్కి రావడానికి చాలా టైం పడుతుంది. ఈలోపే లోపల అవ్వాల్సిన డ్యామేజ్ అంతా అవుతుంది. అందుకని చాలామంది ఏంటంటే ఓన్లీ HbA1c లేదంటే ఈ షుగర్ టెస్ట్ మాత్రమే చేయించుకుంటారు. ఇనిషియల్గా కొంచెం సిమ్టమ్స్ చూసేసరికి వాళ్ళకి ఏంటంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉంది అనేది తెలుసుకోరు అనమాట. అలా తెలుసుకోకపోవడం వల్ల ఏంటంటే డ్యామేజ్ జరుగుతూనే ఉంటుంది. ఫైనల్గా షుగర్ చూపిస్తుంది. అయ్యో నాకు నిన్నటి వరకు బాగానే ఉంది, ఈరోజు షుగర్ వచ్చిందని అనుకుంటారు. కానీ కాదు, వాళ్ళకి ఏంటంటే లాస్ట్ 5 ఇయర్స్గా ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది ఉంది. దానివల్ల 5 ఇయర్స్ తర్వాత లేదంటే 10 ఇయర్స్ తర్వాత వాళ్ళ యొక్క లైఫ్ సిచ్యువేషన్ బట్టి, వాళ్ళు తీసుకుంటున్న ఇంటేక్ షుగర్ని బట్టి వాళ్ళకి డయాబెటీస్ అనేది ఈరోజు వచ్చింది. కానీ దానికి పునాది అయితే మాత్రం ఎప్పుడో 10 సంవత్సరాల క్రితం, 5 సంవత్సరాల క్రితం పడిపోయింది ఇన్సులిన్ రెసిస్టెన్స్ ద్వారా. సో ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఎక్కువైపోతే మీకు ఇన్ఫ్లమేషన్ ఎక్కువైపోతుంది. సో ఇప్పుడు ఎప్పుడైతే మనకి ఇలా ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఎక్కువైపోతుందో మనకి బాడీలో ఇన్ఫ్లమేషన్ అనేది పెరిగిపోతుందని చెప్పుకున్నాం కదా. సో అదొక్కటే కాకుండా ఇంకో పని కూడా చేస్తుంది ఈ ఇన్సులిన్ అనేది. ఎప్పుడైతే బాడీలో ఎక్కువ ఇన్సులిన్ ఉంటుందో అది కిడ్నీస్ హెల్త్ని కూడా పాడు చేస్తుంది. అది ఎలా అంటే కిడ్నీస్లో నార్మల్గా మనకేంటంటే ఒక 10 లక్షల ఫిల్టర్లు ఈ కిడ్నీలోని, 10 లక్షల ఫిల్టర్ ఈ కిడ్నీలోనే ఉంటాయి. సో ఈ ఫిల్టర్స్కి ఏంటంటే ఒక లేయర్ అనేది ఉంటుందన్నమాట. అదేంటంటే అదే మెష్ లాగా ఉంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్కి టీ వడక పెట్టుకునేది ఉంటుంది కదా, అలా ఉంటుంది అనుకోండి. సో అది ఏం చేస్తుందంటే ఆ లేయరు మనకి ఇలాగ సాల్ట్ని ఇలా ఫిల్టర్ చేయడం, ఏమైనా ఉంటే ఫిల్టర్ చేసి బయటకు పంపించడం, మళ్ళీ వెనక్కి తీసుకోవడం, ఇవన్నీ చేస్తుంది. వాటిని ఈనాక్ ఛానల్స్ అంటారనమాట, ENAC. So ఈ ఛానల్స్ని ఏంటంటే ఇన్సులిన్ అనేది ఇంపాక్ట్ చేస్తుంది అనమాట. ఒకవేళ మీకు బ్లడ్లో కనుక ఎక్కువ ఇన్సులిన్ ఉన్నదనుకోండి, ఈ ఛానల్స్ని ఏంటంటే డిస్టర్బ్ చేస్తుంది. సో ఎప్పుడైతే మీకు ఈ ఛానల్స్ అనేవి డిస్టర్బ్ అవుతాయో సాల్ట్ రిటెన్షన్ అనేది పెరిగిపోతుంది. అంటే మనకి బయటికి వెళ్ళిపోవాల్సిన సాల్ట్ బయటికి వెళ్లకుండా మళ్ళీ లోపలికి వచ్చేస్తూ ఉంటుంది అనమాట. సో ఇక్కడ చూశారు కదా, అసలు ఈ ఈనాక్ ఛానల్ డిస్టర్బ్ అవ్వడానికి గల కారణం ఎవరు? సాల్టా? కాదు. మనం రోజు తీసుకునే కార్బోహైడ్రేట్స్ ఫుడ్, మనం రోజు తీసుకునే ఫుడ్ నుంచి వచ్చిన గ్లూకోజ్. ఎప్పుడైతే గ్లూకోజ్ పెరిగిపోయిందో దానివల్ల మనకి ఇన్సులిన్ అనేది బ్లడ్లో పెరిగిపోయింది. ఎప్పుడైతే ఇన్సులిన్ పెరిగిపోయిందో మనకి ఈ ఇన్సులిన్ ఎక్కువైపోవడం వల్ల ఈనాక్ ఛానల్స్ అనేవి సరిగా పనిచేయడం మానేసాయి. ఎప్పుడైతే ఈనాక్ ఛానల్స్ సరిగా పనిచేయడం మానేసాయో మనకి బయటికి వెళ్ళిపోవాల్సిన ఉప్పు ఏదైతే ఉందో అది మళ్ళీ తిరిగి బ్లడ్లో కలిసిపోవడం మొదలైంది. సో ఇలా ఈనాక్ ఛానల్స్ పాడైపోయి మీకు సాల్ట్ రిటెన్షన్ అనేది పెరిగిపోయి బ్లడ్లో షుగర్ పెరిగిపోయేసరికి మీరు డాక్టర్ దగ్గరికి వెళ్తారు, BP పెరిగిపోతుంది. BP పెరిగిపోయిందని చెప్పేసి డాక్టర్ ఏం చెప్తారంటే మీరు సాల్ట్ తగ్గించండి అని చెప్తారు. వెంటనే మీరు ఏంటంటే అప్పటి వరకు ఒక స్పూన్ వాడేవారు, ఓన్లీ అర స్పూనే వాడి కొంచెం తక్కువ సాల్ట్తోని చప్పచప్పగా తినేస్తూ ఉంటారనమాట. కానీ మీరు రోజు తినే ఈ ఓట్స్ కానీ ఈ కార్బోహైడ్రేట్ ఫుడ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ తింటూ ఉంటారు. సో మీరు ఏంటంటే ఇలాగ కంటిన్యూస్గా ఇలాగ అన్నీ వేస్తూ ఉంటారు. అయితే వైట్ రైస్ లేదంటే బ్రౌన్ రైస్ లేదంటే రెడ్ రైస్ అని చెప్పేసి రైస్ మారుస్తూ తింటూ ఉంటారు. కానీ మీ షుగర్ లెవెల్స్ అనేవి అలా పెరిగిపోతూనే ఉంటాయి. మీరు సాల్ట్ తగ్గిస్తారు, జీరో సాల్ట్ చేస్తారు, అయినా సరే మీకు BP అనేది తగ్గదు. ఎందుకంటే ఈ ఇన్నాక్ ఛానల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఏంటంటే మీకు అలాగా సాల్ట్ని వెనక పంపించేస్తూ ఉంటాయి, మళ్ళీ బ్లడ్లోకే తోసేస్తూ ఉంటాయి. మీకు బ్లడ్లో సాల్ట్ మీరు అసలు తక్కువ తింటున్నా సరే ఎక్కువైపోతూ ఉంటుంది అనమాట. సో ఈ డ్యామేజ్ అనేది కంటిన్యూ అవుతూ ఉంటుంది. మరి ఇప్పుడు ఇంకొక విషయం ప్రోటీన్ గురించి కూడా మాట్లాడుకుందాం ఇక్కడ. ఎందుకంటే దీన్ని కాపాడడం కోసం ఎంతమందిని బ్లేమ్ చేస్తారంటే ఒక పక్క సాల్ట్ని బ్లేమ్ చేస్తారు, ఆ తర్వాత ప్రోటీన్ కూడా బ్లేమ్ చేస్తారు. ఎప్పుడైతే మీకు ఈ షుగర్ అనేది కిడ్నీస్లోంచి వెళ్ళడం మొదలవుతుందో, ముందు చెప్పుకున్నాం కదా మనకి 4 టైప్స్లోని మనకి ఈ బ్లడ్ అంటే లైక్ బ్లడ్లోకి వచ్చిన గ్లూకోజ్ని బాడీ ఏం చేయాలనుకుంటుంది, ముందు ఏంటంటే లివర్లోకి పంపిస్తుంది, మజిల్లోకి పంపిస్తుంది, ఆ తర్వాత ఎడిపోస్ టిష్యూ అంటే లైక్ ఫ్యాట్ కింద మారుస్తుంది, ఇంకా ఎక్కువైపోతే యూరిన్లోంచి పంపిస్తుంది అనుకున్నాం కదా. సో ఇలా యూరిన్లోంచి పంపించేటప్పుడు ఈ షుగర్ అనేది ఏం చేస్తుందంటే మీ కిడ్నీలో ఏ అయితే ఫిల్టర్స్ ఉన్నాయో ఈ ఫిల్టర్స్ని రఫ్ చేసుకుంటూ అంటే లైక్ హోల్స్ని పెద్దవి చేసుకుంటూ వెళ్ళిపోతుంది. ఇవేంటంటే క్రిస్టల్స్ లాగా ఉంటాయి అన్నమాట ఈ షుగర్ అనేది. సో ఈ క్రిస్టల్స్లా ఉన్న షుగర్ ఏం చేస్తుందంటే మీకు వాటిని ఏ అయితే హోల్స్ ఉంటాయో హోల్స్ని పెద్ద చేసుకొని వెళ్ళిపోతుంది. సో ఎప్పుడైతే ఇలా పెద్ద చేసుకొని వెళ్ళిపోతుందో మీరు తినే ఫుడ్ నుంచి ప్రోటీన్ కూడా అందులోంచి లీక్ అయిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్కి ఒక దేశం ఉంది, ఆ దేశం సెక్యూరిటీ కోసం అని చెప్పేసి ఒక గోడ కట్టుకుంది. గోడ కట్టుకుంటే ఆ గోడని ఏంటంటే ఒక దొంగోడు ఏంటంటే ఒక వేరే దేశం నుంచి దొంగ దాన్ని కూలగొట్టేసి లోపలికి వెళ్ళిపోయాడు. లోపలికి వెళ్ళిపోతే ఇప్పుడు అదే దారిలోంచి మిగతా వాళ్ళు అంటే లైక్ ఏయో జంతువులు, ఒక కుక్కో లేదంటే పిల్లో ఎలకో ఏదో వెళ్తుందన్నమాట. వెంటనే వీళ్ళందరూ వచ్చేసి అదిగో చూసారా ఆ కుక్క పిల్లి ఎలక ఏవైతే ఉన్నాయో అవి ఈ గోడను పగలగొట్టాయని చెప్పేసి చెప్పారంట. అలాగా మీకు ఈ షుగర్ ఏదైతే మీ కిడ్నీస్ని డ్యామేజ్ చేస్తుందో దాన్ని పక్కన పెట్టేసి మీరు ఏం చేస్తారంటే ఇప్పుడు ప్రెసెంట్ ప్రోటీన్స్ ఏవైతే లీక్ అయిపోతున్నాయో చూసి ఓకే ప్రోటీన్ వల్ల కిడ్నీలు పాడైపోతున్నాయి, మీరు ప్రోటీన్ తినొద్దు అని చెప్తారు. ఆల్రెడీ ప్రోటీన్ డెఫిషియన్సీ తక్కువ తింటాం, దానికి తోడు ఉన్నాయి కొంచెం ఏదో వచ్చిన ప్రోటీన్ కూడా కింద నుంచి పోతుంది. ఇప్పుడు ఉన్న ప్రోటీన్ కూడా ఆపేస్తాం. సో ఆపేస్తాం కాబట్టి ఆ ప్రోటీన్ కూడా ఉండదు కాబట్టి ఇంకొంచెం ఆకలి ఎక్కువ వేస్తుంది, ఇంకొంచెం ఇంకొక దోశ, ఆకలి తీరట్లేదమ్మా ఎంత తింటున్నా, ఇంకొక దోశ. నెక్స్ట్ టైము దోశలు బోరు కొట్టే కాబట్టి పెసరట్లు చేసుకుందాం, ఉప్మా పెసరట్టు అయితే ఇంకా బాగుంటుంది అని చెప్పి మళ్ళీ తింటూనే ఉంటాం. సో ఏంటంటే ఇది చేసిన తప్పుకి సాల్ట్ని బ్లేమ్ చేయడం, ప్రోటీన్ బ్లేమ్ చేయడం. సో ఈ రెండు చేస్తాం. ఈ రెండు చేసి ఎక్కడ లేని డిసీజెస్ తెచ్చుకుంటాం అనమాట. ఫైనల్గా మా బ్రదర్ని ఇంకో క్వశ్చన్ కూడా అడిగాను, అంటే మరి మీ వరకు వస్తే ఏం చేస్తారంటే మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఏదైనా డాక్టర్ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ డాక్టర్ కానీ ఏమైనా అయితే వాళ్ళు ఏం చేసుకుంటారు, వాళ్ళ ట్రీట్మెంట్ ఎలా ఉంటుందని అడిగితే ఆయన ఒకటే చెప్పారు, we love guidelines, we follow guidelines, we breathe guidelines, we shit guidelines అని చెప్పేసి. సో వాళ్ళకి కూడా ప్రాబ్లం వస్తే ఇదే గైడ్లైన్స్ ఫాలో అవుతారు తప్ప, ఎందుకంటే లక్షలో ఒకరికి మాత్రమే ఈ నిజాలు అనేవి తెలుస్తాయి. ఆ నిజాలు బయటకు రావాలంటే చాలా కష్టం. మనం నిజం అనేది తెలుసుకోవాలంటే లైక్ ఒక అబద్ధంలో బ్రతకడం అనేది మంచిది కాదు. మనం నిజం తెలుసుకొని ఓకే, నేను చేసుకుంటున్న పని వల్ల ఈ ప్రాబ్లం వల్ల నాకు జబ్బులు వస్తున్నాయి, దీనివల్ల కాదు అంటే లైక్ ఒకరిని బ్లేమ్ చేయకుండా, ఈ సాల్ట్ని బ్లేమ్ చేయకుండా నేను తీసుకునే షుగర్ వల్లే నాకు వస్తున్న ప్రాబ్లం అని చెప్పేసి అది తెలుసుకుంటే చాలు. అప్పుడు మీకే తెలిసిపోతుంది సొల్యూషన్ ఏంటనేది. అంటే లైక్ ఇప్పుడు రోజు మీరు తినే దాంట్లోంచి 30 చెంచాలు ఈ గ్లూకోజ్ వస్తుంది అనుకోండి, దాన్ని 20 చేసుకోగలిగితే 20 చేసుకోండి, లేదంటే 15 చేసుకోండి, లేదా 10 చేసుకోండి. సో అలా తగ్గించుకొని వస్తే అట్లీస్ట్ మనం ఏంటంటే కొంతైనా సేవ్ చేసుకోగలుగుతాం. అంటే లైక్ మీరు నెక్స్ట్ టైము ఇలా హార్ట్ రిలేటెడ్ ఇష్యూస్తో కానీ, కిడ్నీ ఇష్యూస్తో కానీ, బీపీతో కానీ మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్పింది మీకు వాళ్ళు ఏం చెప్తున్నారు అసలు రియల్ కారణం ఏంటని మీకు తెలిసింది అనుకోండి, అప్పుడు మీరు ఏంటంటే మీరు ఏం చేయొచ్చు అన్నది మీకు కూడా తెలుస్తుంది, ఒక అవగాహన అనేది ఉంటుందన్నమాట. అందుకోసం నేను ఈ వీడియోస్ చేస్తున్నాను. అలాగే కొందరు ఇంకో క్వశ్చన్ అడిగారు ఏంటంటే, ఓకే మరి మా తాత ముత్తాతల నుంచి మేము వెజిటేరియన్సే, మా రిలీజన్ ప్రకారం మేము వెజిటేరియన్స్ అయి ఉన్నాం కదా, మరి వాళ్ళకి లేని ప్రాబ్లమ్స్ మాకెందుకు వస్తున్నాయని చెప్పేసి. సో ఒకటే అనండి, ఏంటంటే మీరు చూసారు కదా ఇందాక ఒక సిచ్యువేషన్ గురించి చెప్పాను కదా, స్ట్రెస్ సిచ్యువేషన్ గురించి. ఒకప్పుడు వాళ్ళకుండే లైఫ్కు వాళ్ళకుండే అంటే లైక్ స్ట్రెస్ లెవెల్స్ కానీ అవన్నీ హ్యాండిల్ చేసే కెపాసిటీ, గట్ హెల్త్ ఇవన్నీ కూడా చాలా బాగుండేవి అనమాట. అంటే ఒక కమ్యూనిటీలో ఉండేవారు, ఒక పల్లెటూరులో ఉండేవారు, ఇంత టాక్సిసిటీ లేదు, ఫుడ్లో న్యూట్రియంట్స్ తగ్గిపోవడం లేదు, ఎన్విరాన్మెంటల్ పొల్యూషన్ లేదు, మొబైల్స్ లేవు, ఏమీ లేవు, టైంకి తినేవారు, టైంకి పడుకునేవారు, బాగా కష్టపడేవారు. ప్రతి దానికి కూడా ఇప్పుడు ఏంటంటే మిషన్, ప్రతి దానికి కూడా ఏంటంటే ఈజీగా దొరికేస్తుంది ఫుడ్ అనేది. ఫుల్ షుగర్, ప్రతి ఫుడ్లోనే షుగర్ ఉంటుంది. అలాగే మనం బయట నుంచే ఎక్కువ తెచ్చుకొని తినేస్తున్నాం, ఈ జొమాటోలు అని చెప్పేసి స్విగ్గీలు అని చెప్పేసి ఆర్డర్లు తెచ్చుకొని తినేస్తూ ఉన్నారు. సో మొత్తం అంతా ఏంటంటే బాగా సున్నితం అయిపోయింది అనమాట, అసలు కష్టపడే తత్వమే పోయింది. సో వాళ్ళు ఏదైతే ఫాలో అయ్యారో ఫుడ్ ఏదైతే ఉందో అవి ఫాలో అయిపోతూ ఉన్నాం, కానీ వాళ్ళు ఎలా అయితే బ్రతికారో ఆ బ్రతుకుని మాత్రం మనం వదిలేసి మనం జస్ట్ ఫుడ్ మాత్రమే, ఓకే మా తాతలు ముత్తాతలు అందరూ వెజిటేరియన్సే కాబట్టి వాళ్ళలాగే మనం తింటాము, మేము తింటాము అనేసి అనుకుంటున్నారు. కానీ నిజంగా వాళ్ళు ఫాలో అయినట్టు ఫాలో అయితే ఎలాంటి ప్రాబ్లము రాదు. కానీ అలా ఫాలో అవ్వకుండా కంప్యూటర్ దగ్గర కూర్చొని టిక్కు టిక్కు మనం నొక్కుంటూ సేమ్ అదే అమౌంట్ ఆఫ్ కార్బోహైడ్రేట్స్ తినేస్తూ ఉంటే మనకి ఏమవుతుంది? సో అందుకని ఎప్పుడు కూడా ఏంటంటే మీరు పాత వాళ్ళతో పోల్చుకోవద్దు. నిజంగా పోల్చుకోవాలనుకుంటే వాళ్ళు ఎలాంటి ఇంట్లో ఉండేవారు, వాళ్ళు ఏ ప్లేసుల్లో ఉన్నారో అదే ప్లేస్లోని అదే పల్లెటూరులోని మనం కూడా ఉండాలి. అలా ఉండి వాళ్ళు ఎంతైతే కష్టపడ్డారో అంతే కష్టం మనం కూడా పడ్డాం అనుకోండి, అప్పుడు మీరు ఇలా కొంచెం తీసుకున్నా పర్వాలేదు. కానీ ఇప్పుడు ఈ రోజుల్లో మనకుండే స్ట్రెస్ లెవెల్స్కి, మనకుండే ఈ ఈఎంఐలు కట్టుకోవడం, ఫైనాన్షియల్ స్ట్రెస్, పిల్లల వల్ల టెన్షన్, ఇవన్నిటి వల్ల మనం తీసుకునే స్ట్రెస్ ఎంతైతే ఉంటుందో ఆ స్ట్రెస్ వల్ల కూడా మనకి ఏంటంటే కార్టిసోల్ లెవెల్స్ పెరిగిపోతాయి. దానివల్ల ఏంటంటే మనకి ఈ షుగర్ అనేది ఇంబ్యాలెన్స్ అవుతూనే ఉంటుంది. మనం ఆల్రెడీ షుగర్ ఎక్కువ తీసుకుంటున్నాం, ఈ స్ట్రెస్ వల్ల వీటి వల్ల షుగర్ అనేది ఇంబ్యాలెన్స్ అయిపోయి బ్లడ్లో షుగర్ని ఎక్కువ ఉంచుతుంది. దానివల్ల మళ్ళీ ఇన్ఫ్లమేషనే. సో నేను ఆల్రెడీ కార్టిసోల్ మీద కూడా వీడియో చేశాను, ఒకసారి అది కూడా చూడండి, ఎందుకంటే అది కూడా చాలా ఇంపార్టెంట్ వీడియో. అది కూడా చూసినట్లయితే మీకు ఈజీగా అర్థమవుతుంది అసలు ఈ కార్టిసోల్, ఈ స్ట్రెస్ అనేది మనల్ని ఎంత ఎఫెక్ట్ చేస్తుందని చెప్పేసి. అలాగే కొంతమంది అయితే అడుగుతూ ఉన్నారనమాట, నాకు అసలు ఏం అర్థం కావట్లేదు, నాకు అసలు ఏం తినాలో చెప్పేసేయండి డైరెక్ట్గా అని చెప్పేసి. నేను ఆల్రెడీ G1 diet plan అని చెప్పేసి 1 year back చేశాను. మనకి ఎలాగో వ్యూస్ తక్కువ ఉంటాయి కాబట్టి అది ఎలాగో ఫేమస్ అవ్వదు కాబట్టి ఉంటుంది, కిందనే లింక్ పెడతాను, మీరు చూడండి ఒకసారి. లేదంటే Mr Madhav G1 diet plan అని చెప్పేసి మీరు సెర్చ్ చేసినట్లయితే ఫస్ట్ వీడియో అదే చూపిస్తుంది. సో అది చూసినట్లయితే మీకు అర్థమవుతుంది ఏ ఫుడ్ ఎంత తీసుకోవాలి, ఎందులోంచి ఎంత ప్రోటీన్ వస్తుంది, ఇవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. అలాగే ప్రోటీన్ సిరీస్ కూడా చేశాను, నిజమైన ప్రోటీన్ ఏంటని. అలాగే ఇక్కడ మళ్ళీ ఇంకోటి ఏంటంటే ప్రోటీన్ తినమన్నాను కదా అని చెప్పేసి కొంతమంది ఏంటంటే లీన్ ప్రోటీన్ తింటూ ఉంటారు. ఒకవేళ మీరు కనుక లీన్ ప్రోటీన్ అంటే లైక్ ఫ్యాట్ లేకుండా ప్రోటీన్ తిన్నట్లయితే ఫ్యాట్ ఎంత ఉంటే ప్రోటీన్ కూడా అంతే ఉండాలి. అలా కాకుండా ఉత్తు ప్రోటీన్ తింటే అది కూడా ఫైనల్గా గ్లూకోజ్ కింద కన్వర్ట్ అవ్వాల్సిందే. ఎందుకంటే మళ్ళీ మాధవ్ గారు మీరు ప్రోటీన్ తినమన్నారు, నేను రోజు చికెన్ బ్రెస్ట్ తింటున్నాను, అయినా సరే నా షుగర్ లెవెల్స్ తగ్గట్లేదు అని అడుగుతారు. అందుకనే చెప్తున్నాను, లీన్ ప్రోటీన్ తింటే అది కూడా మీకు ఫైనల్గా షుగర్ కింద కన్వర్ట్ అవుతుంది, చూసుకోండి. సో ఇలా నేను కంప్లీట్ సిరీస్ చేయాలనేసి అనుకుంటున్నాను. అంటే లైక్ మా బ్రదర్ నాకు ఏం చెప్పారంటే మొత్తం 9 డిపార్ట్మెంట్స్ ఉంటాయంట. సో ఆ 9 డిపార్ట్మెంట్స్లో ఉండే ఈ రాంగ్ ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో, అసలు రియల్ ఇన్ఫర్మేషన్ ఏంటి, నిజమైన నిజం ఏంటో నాకు చెప్తానని చెప్పారు. ఆ నిజమైన నిజాన్ని నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో అందుకని మీరు ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ మీద క్లిక్ చేయండి, అప్పుడు మీకు ఏంటంటే నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. సో ఇవి తెలుసుకోవడం వల్ల మనం ఏంటంటే కొంచెం జాగ్రత్త పడవచ్చు. మొత్తానికి సొల్యూషన్ అయితే కాకపోవచ్చేమో, కానీ మనకి నిజం తెలుస్తుంది, మనం ఎందుకు త్వరగా చనిపోతున్నాం, మనకి ఎందుకు ఇన్ని ఇష్యూస్ వస్తున్నాయి అని చెప్పేసి. చాలామంది చెప్తూ ఉంటారు, అంటే లైక్ మా ఏం అక్కర్లేదు, మా తాత 90 ఏళ్ళు బ్రతికాడని. 90 ఏళ్ళు బ్రతికారు, కానీ ఇప్పుడు ఎలా బ్రతుకుతున్నారనేది చూడాలన్నమాట. అంటే లైక్ ఎన్నేళ్ళు బ్రతుకుతున్నాం అని కాదు, అంటే లైక్ ఫార్మా కంపెనీ లేకపోతే బ్రతకలేమా, అంటే మందులు మింగకుండా బ్రతికే లైఫ్ మనకు కావాలి. ఒక 70 సంవత్సరాలు, 80 సంవత్సరాలు లేదా 90 సంవత్సరాలు అయినా సరే ఏ మందు మింగకుండా మీ పనులు మీరు చేసుకొని ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా మంచం మీద పడుకొని ఏదో మిగతా వాళ్ళ మీద డిపెండ్ అయిపోయి వాళ్ళ మందులు పట్టడం, ఇలా డిపెండెన్సీ లేకుండా బ్రతకాలి. బ్రతకడం అంటే అది, అంతేకాని లేదు నేను 70 సంవత్సరాలు బ్రతికానంటే అందులో లాస్ట్ 30 సంవత్సరాలు మందులు మింగుతూ బ్రతికారనుకోండి, ఇంకా బ్రతికినా వేస్టే. మనకి క్రానిక్ డిసీజెస్ ఏవైతే ఉన్నాయో వాటి వెనకాల ఉన్న నిజమైన కారణాలు ఏంటి అన్నది నేను వీడియో సిరీస్ చేస్తాను. అవన్నీ కూడా ఏంటంటే నేను ప్లేలిస్టులో పెడతాను. అంటే మీరు ఎండోక్రైనాలజిస్ట్ దగ్గరికి ఎందుకు వెళ్తున్నారు, గ్యాస్ట్రో డాక్టర్ దగ్గరికి ఎందుకు వెళ్తున్నారు, కిడ్నీ ఇష్యూస్కి ఎందుకు వెళ్తున్నారు, లివర్ హెల్త్ కోసం ఎందుకు వెళ్తున్నారు, అలాగే మీకు యాంగ్జైటీ, డిప్రెషను ఇలాగా మెంటల్ ఇష్యూస్ గురించి ఎందుకు వెళ్తున్నారు, అసలు వాటికి నిజమైన కారణాలు ఏంటి, వాళ్ళు ఇచ్చే మెడిసిన్స్ కరెక్టేనా, అవి వాడితే నిజంగా తగ్గిపోతాయా, వాళ్ళు తగ్గిపోవడానికి ఇస్తున్నారా, లేదంటే మేనేజ్ చేయడానికి ఇస్తున్నారా, లేదంటే ఇంకో కొత్త జబ్బులను తీసుకురావడానికి ఇస్తున్నారా. సో ఇదంతా కూడా ఏంటంటే నేను మీకు మా బ్రదర్ చెప్తూ ఉన్నారు. సో అవన్నీ కూడా ఏంటంటే నేను సీరియస్ కింద చేసి రిలీజ్ చేయాలనుకుంటున్నాను. అందుకని మీరు ఏంటంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూసినట్లయితే అవి ఉంటాయి. సో ఇప్పుడు నేను చేసిన ఈ రెండు వీడియోలు ముందు ఒకటి చేశాను, అది ఎవరికీ తెలియదు, ఎందుకంటే అది ఫేమస్ అవ్వలేదు కాబట్టి కొంచెం కూడా. సో ఆ వీడియో మొత్తం ఈ మూడు వీడియోలు కూడా నేను ప్లేలిస్ట్లో పెడుతున్నాను, ఇవి చూడండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి, షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకుంటారు. అలాగే మిగతా డిపార్ట్మెంట్స్ గురించి కూడా నేను ఫ్యూచర్లో అన్ని వీడియోలు చేస్తాను. సో ఫైనల్గా వీడియో క్లోజ్ చేసే ముందు ఒక్కసారి మళ్ళీ మీకు రివైజ్ చేస్తున్నాను. సో మనకు వచ్చే కిడ్నీ ప్రాబ్లం కానీ, మనకు వచ్చే ఈ కొలెస్ట్రాల్ పెరిగిపోవడం కానీ, మనకు వచ్చే ఈ BP కానీ, వీటన్నిటికీ గల కారణం మనం రోజు తినే ఎక్కువ కార్బోహైడ్రేట్స్ ఉండే ఫుడ్డే. అయితే ఇది తక్కువ తినడానికి ట్రై చేయండి, లేదా ఎంత తింటున్నారో దానికి తగినంతగా కష్టపడండి. దాంతోపాటు ప్రోటీను, ఫ్యాటు బ్యాలెన్స్ చేసుకోండి. ఇంతే సింపుల్ అనమాట.